భారతదేశంలో ప్రతి మనిషి ఈ జాక్ సినిమా చూడాలి. ఎందుకంటే ఈ రోజుల్లో సినిమాలు ఇలాంటి సినిమా తీసేవాళ్ళు లేరంతే. ఇది ఒక దేశానికి సంబంధించిన సినిమా, ఇది ఒక దేశభక్తికి సంబంధించిన సినిమా. చాలా మంది అంటున్నారు ఈ జాక్ సినిమా ఏముంది ఇందులో, ఇందులో దేశభక్తి తప్ప ఏం లేదని. ఆడు ఎవడైతే అన్నాడో ఆడో పెద్ద జాకు గాడంతే. ఈ సినిమాని ఎవడైతే బాగాలేదంటాడో వాడు ఒక కొచ్చ. ఎందుకంటే ఈ రోజుల్లో ఇలాంటి సినిమాలు తీసేవాళ్ళు ఎవరు ఉండరు. ఇందులో రొమాన్సులు తక్కువ, వల్గారిటీలు తక్కువ, ఏమీ లేవు. దేశం కోసం ప్రజలందరూ చూడాలని, దేశభక్తి చాటుకోవాలని ఒక గొప్ప ధ్యేయంతో సంకల్పంతో సినిమా తీస్తే ఎవడెవడో వచ్చి రకరకాలుగా మారుతున్నాడు. దయచేసి ఒక్కసారి ఈ సినిమా చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు దేశం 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 అంతే. ఎందుకంటే ఈ రోజుల్లో ఉద్యోగాలు లేక ఎంతో మంది అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళందరూ బాధ, వాళ్ళ బాధను చూసి ఈ సినిమా చేశాడు అతను. కాబట్టి దయచేసి ఒక్కసారి ఈ సినిమా చూడండి. ఖచ్చితంగా మీకు కూడా దేశభక్తి రావాలన్నా, ఈ దేశంలో మీరు బతకాలన్నా ఈ సినిమా చూడాలంతే. ఈ సినిమా రేపటికల్లా వెయ్యి కోట్ల పక్కా అంతే. ఈ సినిమాని ఎవడు ఆపలేడు, ఆడని కూడా లేడు, అడ్డు పడలేడు, ఎవడి వల్ల కాదంతే.
సెకండ్ హాఫ్ అంతా డల్ గా ఉంది, హీరోయిన్ కి స్కోప్ లేదు.
ఓకే, ఎవడు చెప్పింది ఎవడు చెప్పింది ఒట్టి మాటలయ్యే.
హీరోయిన్ హీరోయిన్
ఈ సినిమాలో సెకండ్ హాఫే కాదు, ఫస్ట్ హాఫే కాదు, అందరికీ ఎవరో పాత్రలు తగ్గట్టు వాళ్ళకి న్యాయం చేశారు అందరూ. వాళ్ళ క్యారెక్టర్లు తగ్గట్టు వాళ్ళు పోయారంతే. ప్రకాష్ రాజ్ గారు కానీ హీరోయిన్ గాని అది
బేబీ మూవీస్ లో లేదంటున్నారు, బేబీ మూవీలో ఉన్నంత దీంట్లో లేదంటున్నారు.
అది కరెక్ట్. దేనికంటే ఇది బేబీ సినిమా లాంటి వరస్ట్ సినిమా కాదు, వల్గారిటీ సినిమా కాదు, ఇది ఒక రొమాంటిక్ బి గ్రేడ్ కంటెంట్ కాదు, ఇది ఒక దేశానికి సంబంధించిన సినిమా.
ట్రైలర్ లో చూపించిన బూత్ ఇందులో
సరే, టైలర్లు ఏంటంటే బూతు రకరకాల పెట్టారు. తర్వాత అతను ఆలోచన చేసి ఎలాగైనా సరే ఇది దేశం కోసం చేస్తున్నామని, దేశభక్తి చాటుకోవాలని ఆ సీన్లు మొత్తం లేపేశారు అంతే. ఈ సినిమాలో వల్గారిటీ లేదంతే.
ఫైటింగ్
ఇది ఒక దేశానికి సంబంధించిన సినిమా.
ఫైటింగ్
ఆ ఏ బ్లాక్ లేదు, బి బ్లాక్ లేదు, సి బ్లాక్ లేదు, అంత దేశభక్తి కోసం చేశాడు ఈ సినిమా. మీరు మనుషులైతే, మీకు మానవత్వం ఉంటే ఒక్కసారి ఈ సినిమా చూడండి.
ఎన్ని కోట్లు ఎన్ని కోట్లు ఎన్ని కోట్లు ఎన్ని వేల కోట్లు వస్తాయి?
ఆ ఖచ్చితంగా వెయ్యి కోట్ల పక్క ఈ సినిమా గ్యారంటీ.
అరవై వేల ఎన్ని వేల కోట్లు వస్తాయి? వెయ్యి కోట్లు.
దీన్ని ఎవడు ఆపలేడు, ఆడని లేడు, అడ్డు పడలేడు, రాలేడు. ఇలాంటి సినిమా ఇంకా రాదు, రాలేదు, రాకూడదంతే.
ఓకే, ఫైనల్ గా రేటింగ్ చెప్పినారు.
ఫైవ్కి ఫైవ్, టెన్కి టెన్, వందకి వంద, వెయ్యికి వెయ్యి, లక్షకి లక్ష.
ఓకే
జాక్ సినిమా ఎవడైతే బాగలేదంటాడో వాడొక జాకు.
ఓకే బ్రదర్.
అన్న ఇప్పుడే జాక్ మూవీ చూసినాము. అంటే సిద్ధు గారి యాక్టింగ్, జొన్నలగడ్డ సిద్ధు గారి యాక్టింగ్ చూస్తుంటే చాలా ఇంప్రూవ్ అయింది ఈ సినిమాలో. అంటే చాలా అప్పుడు మనం చాలా డిజిటల్ చూస్తే కామెడీ చూసుకున్నాము, ఇందులో చూస్తే ఒక యాక్షన్ మూవీ లెక్క చేసిండు. అయినా చెప్పాలంటే నిజంగా చాలా అంటే చాలా బాగా చేసిండు. ఇంతవరకు మనం చూడలేము అలాంటి క్యారెక్టర్ అంతా బాగా చేసిండు. అంటే ఒక డిఫరెంట్ గా, అంటే మనం ఫస్ట్ హాఫ్ అంతా ఒక కామెడీ ఉన్న సెకండ్ హాఫ్ మొత్తం యాక్షన్ లో తీసుకొచ్చిన సినిమా. బొమ్మలేని భాస్కర్ గారు ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి సార్, ఎందుకంటే మీరు చాలా సినిమాలో మీరు ఒక ఒక ఎమోషన్ సినిమాలో ఒక లవ్ స్టోరీ సినిమాలు తీసుకొచ్చారు. ఈ సినిమా ఒక యాక్షన్ మూవీ లెక్క తీసుకొచ్చారు, ఒక డిఫరెంట్ మూవీ. ఈ సినిమా మాత్రం చెప్తున్నా సిద్ధు గారికి ఒక మంచి ఒక ఒక యాక్షన్ మూవీ అని చెప్పొచ్చు.
చాలా అంటే చాలా మంది యాక్టింగ్ చేసి ఇలా ప్రకాష్ రాజ్ యాక్టింగ్ మాత్రం ఆఫీసర్ ఉంటారు, ఇంట్లో కూడా చాలా యాక్టింగ్ చాలా బాగా చేసిండు. ఇక్కడ కూడా బోరింగ్ లేదు సినిమా, చాలా బాగుంది. ఒక బూస్ బౌన్స్ సినిమా ప్రతి సినిమా చూసినా కూడా నిజంగా చెప్తాను, ముందుగా హ్యాట్స్ ఆఫ్ సార్ డైరెక్టర్ గారికి, చాలా బాగా తీసిండు. సినిమా కూడా కామెడీ కూడా ఎక్కడ పెట్టాలి అక్కడ కామెడీ పెట్టాడు, యాక్షన్ మాత్రం తుమ్మలో పేసిండు. ఇది ఒక సినిమా ఒక కెరియర్ లో నిలిచిపోతే సినిమా, అంత బాగుంది. బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్. ఎందుకంటే ముందుగా హీరో గారికి హ్యాట్సాప్ చెప్పాలి, ఎందుకంటే మనం కామెడీ ఎంత చూసినామో యాక్షన్ అంతా బాగా చేసిండు. ఇలా ఫైటింగ్స్ కానీ చాలా రేసింగ్ కానీ చాలా చాలా బాగుంది. హీరోయిన్ హీరోయిన్ కూడా యాక్టింగ్, మన బేబీ హీరోయిన్ గారు కూడా యాక్టింగ్ చాలా బాగా చేసింది. ఎందుకంటే లాస్ట్ టైం బేబీ సినిమా బ్లాక్ బస్టర్ కొట్టింది, మళ్ళీ ఇది ఒక సినిమా జాక్ మిగుతారు వచ్చింది. మళ్ళీ ఆమె ఈ సినిమా కూడా చాలా బాగా చేసింది యాక్టింగ్. ఎందుకంటే ఆమె యాక్టింగ్ చూసిన మాత్రం చాలా బూస్ బౌన్స్ అంతా బాగా చేసింది యాక్టింగ్. సినిమా మాత్రం చాలా బాగుంది. ఇది ఒక blockbuster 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 super.
Dialogues ఎలా ఉన్నాయి?
అలా డైలాగ్స్ చాలా బాగున్నాయి, ఒక డిఫరెంట్. అలానే ఆయన సినిమాలో డైలాగ్స్ అంటే ఒక డిఫరెంట్ ఉంటాయి. అలాంటి డైలాగ్స్ అంటే చాలా బాగున్నాయి. ఆ డైలాగ్ చెప్పిన కూడా ఒక కామెడీగా ఒక యాక్షన్ గా చెప్పేస్తాడు, అంతా బాగా చేసిండు. సినిమా మాత్రం ఒక మంచి బూస్ బ్యాన్స్. ఇది ఒక blockbuster blockbuster blockbuster.
అనిపించింది సీన్లు అన్ని కూడా.
వై- ఆ, వైష్ణవి చైతన్య పర్ఫార్మెన్స్ గురించి చెప్పుకుంటే కొంచెం ఆ, ఏమనిపించలేదు. ఎందుకంటే ఆవిడ ఆ స్క్రీన్ మీద కనిపించగానే మనం కుర్రోళ్ళందరూ ఏమనుకుంటారు, ఒక రొమాంటిక్ అండ్ ఇవన్నీ కోరుకుంటారు అనమాట. కానీ ఈ సినిమాలో అవన్నీ తక్కువ ఉన్నాయి. తనకి తక్కువ లెంత్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇంకొంచెం ఎక్కువ ఉంటే బాగుండేమో అనే ఫీలింగ్ నాకు అనిపించింది అనమాట.
హీరోయిన్ క్యారెక్టర్
అదే హీరోయిన్ క్యారెక్టర్ గురించి నేను చెప్తున్నాను అనమాట. సో తన క్యారెక్టర్ ఏంటంటే వైష్ణవి గారిని మనం బయట క- కొన్ని సినిమాలు మనం చూసిన బేబీ గాని కొన్ని సినిమాల్లో ఎలా చూసామంటే ఆ లవ్ గాని ఆ ఆ రొమాన్స్ ఆ రొమాంటిక్ సీన్స్ గానీ అవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తాం. అలాంటివి కొద్దిగా తక్కువ ఉంటది, యాక్షన్ ఓరియంటెడ్ గా ఉంటది అనమాట. సినిమా మొత్తం ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ లో ఉంటది అనమాట.
ఇంకా మెయిన్ గా త్రీ క్యారెక్టర్స్, హీరోయిన్, మళ్ళీ siddhu jonnalagadda, ఇంకా ప్రకాష్ రాజ్, వీళ్ళతోనే కథ ట్విస్ట్లు అవన్నీ నడుస్తూ ఉంటాయి. ఓవరాల్ గా సినిమా నేను ఇచ్చే rating three point five to four. Songs ఇంకా హీరోయిన్ యాక్టింగ్ బాగానే ఉంది, బాగుంది. సాంగ్స్ కూడా బాగానే ఉన్నాయి.
ఫైటింగ్ సీన్స్ ఏమైనా ఉన్నాయా?
ఫైటింగ్ అదే యాక్చువల్లీ ఇది కొంచెం పాన్ ఇండియా ఆస్పెక్ట్ ఇంకా కొంచెం ఉంటది, అంటే terrorism kind of stuff. So commercial fighting అంటే అట్లా ఉంటది, అది స్టోరీ తగినంత.
డైలాగ్స్ ఎలా ఉన్నాయి?
డైలాగ్స్ బాగున్నాయి, అంటే ట్రైలర్ లో చూసినవి ఇక్కడ కొంచెం కొట్టారు, అంటే మార్చారు కొంచెం. బూతలంతా లేవు, బూతలు ఏం లేవు, బాగుంది సినిమా. రేటింగ్ వచ్చేసి three point five to four. అంటే చూడొచ్చు, వన్ ఫ్యామిలీతో వన్ టైం వచ్చి చూడొచ్చు. ఓవరాల్ జస్ట్ ఫర్ ఫన్, అంటే మీకు మజా కావాలి, సిద్ధ సిద్ధు వైబ్ కావాలంటే చూడొచ్చు, ఎంజాయ్ చేస్తారు. నేనైతే ఎంజాయ్ చేసిన.
బయట వాళ్ళకి ఎందుకు మీరు ఇంత మంచి క్యారెక్టర్ ఇస్తున్నారు? ఎందుకంటే నేను ఇయ్యదని చెప్తలేను, కాకపోతే తెలుగు భాష అయినా తెలుగు ప్రజలైనా ప్రకాష్ రాజ్ గారికి ఇష్టం ఉండదు. ఆయన సెటర్ వేస్తుంటాడు ఈ చిల్లరగాడు. ఇట్లాంటి ఇగో ఆయన లాంటి క్యారెక్టర్ చేసేవాళ్ళు మన తెలుగు ఇండస్ట్రీలో చాలా మంది వ్యక్తులు ఉన్నారు. ఎవరెవరంటే మన జగపతి బాబు, అదే విధంగా సాయి కుమార్ బయట ఆయననే, ఆయన కూడా బాగానే చేస్తారు. కాకపోతే సినిమాలో ఫస్ట్ హాఫ్ మాత్రం దొబ్బింది, మ్యూజిక్ బాగలేదు, స్టోరీ మాత్రం రొటీన్ స్టోరీ కాకపోతే తీయచ్చు. దేశం కోసం దేశం కోసం ఏదో ప్రయత్నం చేసిన భాస్కర్ గారు. కాకపోతే ఆ స్టోరీని తీసే విధానము, అదే విధంగా మన జొన్నలగడ్డ ఆ సిద్ధు గారికి సెట్ అయ్యే విధానం మాత్రం తీయలేదని నాకు అనిపించింది. కాకపోతే జొన్నలగడ్డ సిద్ధు హీరో మినాయిస్తే మిగతా అంతా టోటల్ మైనస్. అదే విధంగా మ్యూజిక్ మాత్రం ఏం బాగాలే. అదే హీరోని ఎందుకు వచ్చిందో, ఆయన ఆ క్యారెక్టర్ ఎందుకు వచ్చిందో అర్థం కాదు నాకైతే. కాకపోతే టోటల్ టూ పాయింట్ ఫైవ్ ఇస్తాం మనం రేటింగ్. సినిమా మొత్తం టోటల్ పెడితే కాక ఈ మెయిన్ క్యారెక్టర్ ఈ సినిమా మొత్తం ఈ పెద్ద క్యారెక్టర్ ఎవరిది ఉంటుందంటే ప్రకాష్ రాజ్ గారు ఉంది, ఆయన మీదనే నడుస్తుంది. జొన్నలగడ్డ సిద్ధు హీరో ఇట్లా వచ్చి అట్లా పోతాడు. ఇక ఇక అంతవరకే మన మూవీ. మూవీ అంటే నాకైతే నచ్చలే బ్రదర్. హీరో కోసం చూడాలి, జొన్నలగడ్డ సిద్ధు ఫ్యాన్స్ మాత్రం చూడాలి. టూ పాయింట్ ఫైవ్ రేటింగ్ అంటే యావరేజ్ బ్రదర్, యావరేజ్ పెద్దగా బాగాలే. ఫైటింగ్ సీన్స్ బాగుంది. పుష్ప సినిమా ఉంది కదా బ్రదర్, పుష్ప సినిమా పుష్ప సినిమా పుష్ప సినిమా లాస్ట్ ఒకటి కాపీ చేసిన దేవత దేవత లాస్ట్ ఫైట్ ఉంటుంది కదా, ఆ ట్రైన్ లో సేమ్ అదా కాపీ చేసిందని నాకు అనిపించింది. హీరోయిన్ ఎందుకు వచ్చిందో ఎందుకు పోయిందో నాకు అర్థం కాలేదు. హీరోయిన్ క్యారెక్టర్ అసలు పెట్టకూడదు, అది ఎందుకు వచ్చిందో ఏదో రా ఏజెంట్ అన్నా ఏదో ఒక సెక్యూరిటీ ఏదో ఉందంట, ఆయన హీరో కోసం అబ్జర్వేషన్ కోసం పెట్టింది. అసలు ఆ క్యారెక్టర్ అవసరం లేదు మనకు. Two point five.
ஒவ்வொரு நிமிஷம் ஒவ்வொரு நிமிஷம் தலை செஞ்சுக்காத.
Where a level. So people, you have to watch in only theater. So ever ever don't watch that movie or anything.
David Pillai, Mankatha, Deena, Bali.
If you want good movie, just go to A K movie. See, entire movie, we never get any single lag from here. You can watch where level.
There is no lagging.
Heroine same Trisha, but we have a someone, someone can vibe.
A K A K
Back to vibe.
Mankatha A K return as Red Dragon. Red Dragon. Red Dragon. Team A K.
Heroine కోసమే వచ్చిన. నాకు ఆల్రెడీ టీజర్లోనే అర్థమైపోయింది. ఇక కా- కాకపోతే నా వైష్ణవి చైతన్య ఫ్యాన్ నేను, ఆమె కోసం చూడొచ్చు cinema. D J one Tillu one two చూసారు కదా, అది కూడా తన సినిమే కదా, అది బాగుంది.
ఒకటి చాలా బాగుంది. డైలాగ్లు ఒకటే బాగున్నాయి భయ్య. రొమాన్స్ చూపెట్టలేదు కానీ యాక్షన్స్ బాగుంది. మ్యాన్ మెంటల్ లేకపోతే భయ్య సినిమా సూపర్ ఉంది భయ్య. కిర్రాకు హీరోని చాలా బాగుంది భయ్య. హీరోని చాలా బాగుంది. హీరోని కూడా కొంచెం ఎక్కువ డైలాగ్స్ ఇస్తే బాగుందని అనుకుంటున్నా. సాంగ్స్ బాగుంది భయ్య, సాంగ్స్ బాగుంది. హీరోకి హీరో డీజే టిల్లు సాంగ్స్ వెళ్తాడు భయ్య. కిడ్నాప్ చేసేటప్పుడు డీజే టిల్లు సాంగ్స్ వెళ్తాడు, నవ్వు కామెడీ ఎక్కువ ఉంది భయ్య. సూర్యులు ఇస్తారు భయ్య, మస్తు ఉంది. ఇంకా రొమాన్స్ సూపర్ భయ్య. సాంగ్స్ బాగుంది భయ్య, స్టెప్ కూడా బాగుంది భయ్య.